తులసి గారికి చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారంటండి, year of the end sale పెట్టండి అని చెప్పేసి. సో మంచిగా ఆఫర్ పెడదాము అని చెప్పేసి మేము ముందు తీసుకొచ్చామండి. ఓన్లీ 1249 కి 3 పీసెస్ ఇస్తూ 1499 కి 3 పీసెస్ ఇస్తున్నాం అనమాట. అన్ని కూడా ప్రీమియం క్వాలిటీవి. ఈ 2 days మాత్రమే ఆఫర్ రన్ అవుతుంది, డిసెంబర్ 30, 31. అసలు ఈ ఆఫర్లో ఏమేమి కలెక్షన్ వస్తుందో చూద్దాం.
మేము ఇవన్నీ సెమీ పార్ట్ మ్యామ్. యాక్చువల్లీ ఇవన్నీ మనకు 2000 అబోవ్ వస్తాయి. ఇలా మల్చందేరి అండ్ 1499.
మల్చందేరి ఇవన్నీ కూడా ఇప్పుడు మనం 1499.
ఇదంతా లేస్ వర్క్ వస్తుంది మేడం. అంటే ప్రీమియం యాక్చువల్లీ అయితే ఇవన్నీ 2000 లైక్ 2300 అబోవ్ వస్తాయి. దుపట్టాస్ ఒకసారి మీకు ఇలా చూడండి.
బట్ కానీ ఇయర్లీ ఒకసారి ఇవ్వాలి కదా తులసి గారు మనం.
ఇయర్ చాలా మంది కంటిన్యూ కాల్స్ అండ్ మెసేజెస్ చేస్తున్నారు. సో కస్టమర్స్ కోసం ఒక thanks giving కూడా YEAR END SALE లాగా. ప్రీమియం క్వాలిటీస్ ఇవన్నీ semi party wears and dupattas చూడండి, ఇవంతా ప్రీమియం వస్తాయి.
ఓకే, అండ్ సైజెస్ అయితే కొన్ని వాటిలో ఎస్ ఉన్నాయి, కొన్ని వాటిల్లో మీకు అప్ టు 3X వరకు కూడా ఉన్నాయండి.
మీకు శాంపుల్ అలా చూపిస్తున్నా. ఇట్లా వర్క్ ఇలా అంతా ప్యూర్, ఇది అయితే ప్యూర్ మల్చందేరి మేడం. ఇదంతా పీటర్ వర్క్ హైలైట్ అవుతుంది.
ఇది ఎంత మొత్తం పిటా వర్క్తో హైలైట్ చేశారు అంతా కూడా.
ఇట్లా ఇట్లా మల్ కాటన్స్ ఉన్నాయి, ఇట్లా పాకిస్తానీ స్టైల్ డ్రెస్సెస్ ఉన్నాయి.
ఓకే,
ఇదైతే ప్యూర్ క్రేప్ మేడం. ఇది
ప్యూర్ క్రేప్ కూడా 1499.
అవును, ప్యూర్ క్రేప్ కూడా.
సూపర్. ఓకే,
అండ్ ఇలాంటివి like semi party wear, office వేర్కి ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇవన్నీ శాంపుల్ కొన్ని తీసాము, ఇంకా మేము సార్ట్ అవుట్ చేసాం చాలా.
కొన్ని చూపించామండి.
Only 2 days, December 30 and 31.
1499 మాత్రమేనండి. ఇంకా ఆల్మోస్ట్ M to XXL పక్కా అన్ని సైజెస్ ఉన్నాయి,
Yeah, M to XXL and S కొన్ని, 3XL అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ ఇలాంటి డ్రెస్సెస్ అన్ని కూడా 1249కే ఇస్తున్నారు. ఇందులో మనకు సెమీ పార్టీ వేర్ ఉన్నాయి, లైక్ కాటన్స్ అన్ని మిక్స్ ఉన్నాయండి.
కాటన్ ఆఫీస్
క్వాడ్ సెట్స్ కూడా ఉన్నట్లున్నాయి కదా ఇందులో.
కాట్ సెట్స్ కూడా ఉన్నాయి మ్యామ్. ఇదంతా కూడా కాటన్ అనార్కలి ఇది. ఇలాంటివి డైలీ యూస్కి. అండ్ ఇట్లా బెనారసీ వర్క్, సింపుల్ వర్క్వి. ఇది cot set pure cotton embroidery. ఇలా సెమీ ఇట్లా ఇలా ఉన్న వస్తున్నాయి. ఇది దుపట్టా చూడండి, దుపట్టా హెవీగా వస్తుంది.
మోడల్ సిల్క్ ఇది. ఓకే, ఇవన్నీ 1249.
ఇలా 1249.
Okay okay
ఇవన్నీ కాటన్స్ మ్యామ్, డైలీకైనా ఆఫీస్ వేర్కి ఇవి చాలా బాగుంటాయి. అండ్ కొన్ని కార్డ్ సెట్స్ ఉన్నాయి, ఎక్కువ లేవు మనం. ఇవి జస్ట్ ఇవి 550కి అలా ఇస్తున్నాము, కొన్నే ఉన్నాయి ఇలాంటివి.
ఓకే
అండ్ ఇట్లాంటి co-ord sets, 3 piece sets శాంపుల్కి ఇవి చూపిస్తున్నాము.
ఓకే,
ప్రీమియం క్వాలిటీలో బడ్జెట్ రేంజ్లో కావాలంటే బెస్ట్ ఆప్షన్.
ఈ 2 days మాత్రమే ఉంటుంది సేల్ మనకి యాక్చువల్గా.
2 days,
సో మనం ఈ ప్రతి ఇయర్ కూడా ఈ ఎండ్ ఆఫ్ ఇయర్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో ఇన్ని రోజులు మంచిగా సపోర్ట్ చేశారు మీరు తులసి గారికి. సో ఈ బడ్జెట్లో మీరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. 2 days మాత్రమే ఆఫర్ అయితే ఉంటుంది.
2 days.
So వచ్చి షాపింగ్ చేసేసండి. మన WOMENIA అడ్రస్ అన్ని అనంతపూర్లో సప్తగిరి సర్కిల్ మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుంది. ఆన్లైన్ అయితే ప్రజెంట్ ఉండదు అనుకుంటా.
ఆన్లైన్లో మేము ఎందుకంటే వీడియోస్ కాల్స్ అవన్నీ 2 అవ్వదు ఆఫర్లో.
So only store visit అండి.
Only store visit.